ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది వంశీ గారు రాసిన మా పసలపూడి కథల నుంచి వాళ్ళ బంధం అనే కథ. మా ఊళ్ళో కాపురం ఉంటున్న పేర్వేల కామేశ్వరం గారి సొంతూరు గోదావరి అవతల భట్నవిల్లి. ఆయన ఏనాడు ఎక్కడా ఉద్యోగం చేయలేదు. మొదటినుంచి కూడా ట్యూషన్లు చెప్పే గడుపుకొస్తున్నాడు. ఆ ట్యూషన్లు కూడా ఆయన చెప్పేది ఒక్క తెలుగు, సంస్కృతం మట్టుకే. చాలా ప్రత్యేకంగా చెప్పేది పరవస్తు చిన్నయసూరి వ్యాకరణం. ఇక ఆయన భార్య ఆదిలక్ష్మి గారి విషయానికొస్తే ఆవిడ శరీరం రంగులాంటి రంగు మా ఊరోళ్ళు పుట్టి బుద్ధెరిగి చూడలేదు, అంత అందగత్తె కూడా. ఆవిడ కాపురానికొచ్చేక అత్తగారు కోడలు ఎక్కడ కందిపోద్దో అని ఏ పని చేయనివ్వకుండా ముద్దుగా చూసుకునేదంట. ఆదిలక్ష్మి గారు కాపురానికి వచ్చే నాటికి కామేశ్వరం గారి పరీక్షల టైం అట. దాంతో కామేశం నాన్నగారైన సూర్యం పంతులు గారు మేడ మీద గదిలో చదువుకుంటున్న కొడుకు కామేశం దగ్గరికి అస్సలు వెళ్ళనిచ్చేవారు కాదట ఆదిలక్ష్మిని. దాంతో కామేశం అవస్థ అల్లాటప్ప అవస్థ కాదు. కిందున్న ఆదిలక్ష్మికి పనోళ్లతోనో పాలేళ్లతోనో రాయబారాలు, పొద్దోయాక ఇంటెనక నీళ్ల గొట్టం ద్వారా కిందకి దిగడాలు, మధ్యలో సూర్యం పంతులకి దొరికిపోవడాలు, అలా రకరకాల కథలు తయారైనాయి. అందగత్తైన పెళ్ళాం మీద రోజుకో ప్రేమలేఖ రాసుకున్న కామేశం ప్రతి ఉత్తరం చివరిలోనూ ఒక పంక్తి తప్పకుండా రాసుకునేవాడు. అదేంటంటే, రంభ భూమి మీదకొచ్చి కబురెట్టినా నేను రానెహే, అందాల రాసిన భార్య ఉండగా ఇంకో శాల్తీ నాకెందుకు అనేస్తాను. ఆ మాట మీదే నిలబడిపోయాడు పేరవల కామేశం గారు. ఇక ఆదిలక్ష్మి గారి విషయానికొస్తే తనని అంత ఇష్టపడే భర్తంటే పదింతలు ఇష్టం ఆమెకి. ఆయనంటే ఆవిడ గారుకున్న ప్రేమని అమ్మో ఇంత గొప్పది అని చెప్పడం చాలా కష్టం. అసలు ఏ భార్య భర్తని అంత గొప్పగా ప్రేమించదు, పూజించదు. ప్రతిరోజు దేవుళ్ళకి పూజలు చేసి ఉపవాసాలుంటది గాని అదంతా దండగా. కామేశం గారిని మించిన దేవుడు లేడామెకి. కామేశం గారు ఏ శృంగార ప్రబంధం చదివినా కథానాయిక స్థానంలో ఆదిలక్ష్మి గారిని ఊహించుకుంటానే చదువుతా పూర్తయ్యాక ఆదిలక్ష్మి గారికి ఇస్తాడు. ఆమె ప్రతి పంక్తి రాయించుకుని కొంచెం నిమ్మళంగా చదివే బాపతు. కథానాయకుడి స్థానంలో కామేశం గారిని ఊహించుకునే ఇతిశుభం దాకా చదువుకుంటా పోతుంది.
వాళ్ళూరు భట్నవిల్లి. వెళ్ళాలంటే మా ఊరి మా ఊరి నుంచి కోటిపల్లి వెళ్ళి అక్కడ పడవెక్కి ముక్తేశ్వరం రేవులో దిగి అక్కడి నుంచి బస్సు ఎక్కి వెళ్ళాలి. నీళ్ళంటే భయపడే కామేశం గారు ఊరెళ్ళాలంటే ఆ ముందు రోజు రాత్రి నుంచే బెంబేలు పడిపోతుంటాడు. నెమ్మదిగా తయారవుతాడు. లోపల ఒకటే భయం. వదులుగా బెళ్ళగోచి పెట్టి పంచె కట్టుకొని చలవమడతల నూలు చొక్కాయి వేసుకుని నిండు చూలాలు ఆదిలక్ష్మితో పాటు బస్సెక్కి కోటిపల్లిలో పడవెక్కిన వెంటనే గట్టిగా కళ్ళు మూసుకుని పక్కనే ఉన్న ఆదిలక్ష్మి గారిని రెండు చేతులతో గట్టిగా పట్టేసుకుని దేవుణ్ణి ప్రార్థించుకుంటా ఉంటాడు. అద్దరికి చేరాక ఆదిలక్ష్మి గారు చెప్తే గాని కళ్ళు తెరవడు. మొదటి కాన్పుకి ఆమెను పంపించాడు. కానీ ప్రతి భోజనం దగ్గర పొలమారుతానే ఉంది. అన్నాళ్ళు ఆ మనిషిని చూడకుండా ఉండడం కాని పని అవుతుంది. వేళ్లతో లెక్కెట్టుకుంటూ ఏ రోజుకు ఆ రోజుని నెట్టుకొస్తున్నాడు. మా పక్కనే వంతెన దిగితే వచ్చే చెల్లూరులో పొట్టి తెలుగు మాస్టారు, వాళ్ళన్నయ్య పెద్ద తెలుగు మాస్టారు కలిసి టెన్త్ క్లాస్ పిల్లలతో ప్రైవేటుగా సంస్కృతం క్లాసులు నడిపి పరీక్షలు రాయిస్తుంటారు. మా ఊళ్ళో బండిరేవు గట్టు మీద కాపురం ఉండే బాబూరావు మాస్టారు, చెల్లూరు పొట్టి తెలుగు మాస్టారు ఒక జట్టు. ఒకరోజు బాబూరావు మాస్టారుతో పనుండి మా ఊరు సైకిల్ వేసుకొచ్చిన పొట్టి తెలుగు మాస్టారు పేర్వాల కామేశ్వరం గారు పిల్లలకి ట్యూషన్ చెప్పడం చూసి టక్కున సైకిల్ దిగి స్టాండ్ వేసి గుమ్మం దగ్గర నిలబడిపోయారు. ఓ గంటసేపు కామేశం గారు సంస్కృతం పాఠం, తర్వాత వ్యాకరణం చెప్పడం పూర్తి చేసి పిల్లల్ని పంపించేశాక లోపలికొచ్చిన పొట్టి తెలుగు మాస్టారు తనెవరో పరిచయం చేసుకుని సంస్కృతం పంచకావ్యాలు, తెలుగు పంచకావ్యాలే కాక తంజావూరు సరస్వతీ భాండాగారంలో కొన్ని తాళపత్ర గ్రంథాలు కూడా చదువుకున్నాను గాని మీరింతవరకు చెప్పిన ఆ పాఠం ఏ కావ్యంలోదో అర్థం కావటం లేదు. మీరు పుస్తకం చూడకుండా కళ్ళు మూసుకుని మరీ చెప్పేస్తున్నారు. అంటే ఆ కావ్యాన్ని బహుశా అవపోసన పట్టేసి ఉంటారు. దయచేసి ఆ ప్రేమ కావ్యం పేరు చెప్పండి. ఎక్కడ దొరుకుతుందో చెబితే వీపీపీలో తెప్పించుకొని చదువుకుంటాను అన్నారు. ఏం మాట్లాడాలో అసలే అసలు ఎలా జవాబు చెప్పాలో అర్థం కాలేదు కామేశం గారికి. ఏవేవో కల్పించి చెప్పి ఆ పొట్టి తెలుగు మాస్టర్ని పంపించేశాడు. నిజానికి ఆయన చెప్పిన పాఠం ఏ గ్రంథంలోది కాదు. దూరంగా ఉన్న తన భార్యను ఊహించుకుంటూ ఆశవుగా సంస్కృతంలో చెప్పిన శ్లోకాలవన్నీ. అటుపక్క గోదావరి అవతల ఆదిలక్ష్మి గారి పరిస్థితి అలాగే ఉంది. పెనిమిటిని తలుచుకోని క్షణం లేదు. చిన్నప్పటి నుంచి సంగీతం నేర్చుకుందామె. నిండు గర్భిణి ఇల్లు కదలకూడదు అంటే దూరంగా ఉన్న భర్తని తలుచుకుంటానే రకరకాల అన్నమయ్య కీర్తనల్ని జనప్రియ రాగాల్లో పాడుతుంది. ఆ ఊళ్ళో సంగీతం తెలిసిన సూరదాసు గారు ఆమె ముందు కూర్చుని, అమ్మా, చిన్న హిందోళ రాగంలో ఇంత పెద్ద విహారం చెయ్యొచ్చని నాకు తెలీదే, అసలింత గొప్పగా ఎలా విహారం చేయగలిగావు అనేసి ఒకటే అడగడం మొదలెట్టాడాయన. కానీ తన భర్తనే తలుచుకుంటా ఇదంతా నీళ్లప్రాయం అని ఎలా చెప్పగలదామే? మేముండే పసలపూడిలో పెద్ద విద్వాంసుడు ఒక ఆయన ఉన్నారు ఆయన దగ్గర అనేసి తప్పించేసుకుంది చివరికి. ఆదిలక్ష్మి గారికి పురుడొచ్చింది. మగపిల్లాడు. పోస్ట్ మ్యాన్ సూర్ణ పట్టుకొచ్చిన కార్డు చదివిన వెంటనే ఇంటి రెక్క తలుపుకున్న తలుపులన్నా వెయ్యకుండా ఉన్న పళాన బయలుదేరిపోయిన కామేశం బస్సెక్కి కోటిపల్లి రేవులోకొచ్చి అక్కడి నుంచి పడవెక్కి అద్దరికి చేరుకున్నాడు. వచ్చిన భర్తను చూసి విస్తుపోతా ఎలా వచ్చారండి అంది ఆదిలక్ష్మి. చెప్పాడు. అవాక్కైపోయిన ఆమె, నీళ్ల గండం ఉంది కదండి మీకు, నీళ్లంటే మీకు భయం కదా, ఎలా వచ్చారు అంది. ఏమో, నీకోసం వచ్చేస్తున్నానన్న తాపత్రయంలో ఏదీ గుర్తురాలేదు అన్నాడు. మూర్ఛ వచ్చి అలా ఉండిపోయిన ఆదిలక్ష్మి గారిని కంఠం దగ్గర నిమురుతూ, అయినా నీ తలపులో ఉండగా గండం నన్నేం చేయలేదు అనేశాడు కామేశం గారు. ఆ మగబిడ్డకి లక్ష్మీనారాయణ అని పేరు పెట్టారు. కృష్ణమాచార్యులు గారింటవతల సగం పడిపోయిన మూడు మండువాల లోగిట్లో నెలకి పది రూపాయలు అద్దిచ్చి దాంట్లో కాపురం ఉంటున్నారు. లోగిలికి మధ్యలో ఒంటి స్తంభం మేడలాంటి ఒకటి ఉంటుంది. ఒకే ఒక్క గది పైన. అప్పుడప్పుడు ఆదిలక్ష్మి గారితో ఆ గదిలోకి వెళ్ళేవాడు కామేశం గారు. మగబిడ్డ లక్ష్మీనారాయణ్ణి నాన్న లక్ష్మి అని ముద్దులాడి దోమతెర మంచం మీద నిద్రపుచ్చాక ఆమెని గుండెల దగ్గరికి తీసుకుని కామేశం గారు నిద్రపుచ్చేవాడు. పసిపిల్లాణ్ణి ఆదిలక్ష్మి గారు చూసుకుంటే ఆదిలక్ష్మి గారిని కామేశం గారు చూసుకునేవాడు. అసలుకొస్తే ఆదిలక్ష్మి గారికి పుట్టిన పసిపిల్లాడి కంటే పసిపిల్లాడు కామేశం గారు. రెండేళ్లు గడిచాయి. ఆదిలక్ష్మి గారికి మళ్లీ గర్భం. రామచంద్రాపురంలో గాంధీ డాక్టర్ గారి హాస్పిటలు, చెలికాని రామారావు గారి హాస్పిటలు ఉన్నాయి. ఈసారి ఊరెళ్ళొద్దన్నాడు. ఆ ముక్క అతను ఎప్పుడంటాడా అని ఎదురు చూస్తున్న ఆదిలక్ష్మి అలాగలాగే అనేసింది ఆనందంగా. నిండు గర్భంతో ఆమె నట్టింట్లో తిరుగుతుంటే అచ్చం ఆమె నీడలా ఆమె వెనకాల తను తిరిగేవాడు. ఇంటి వెనక పాడైన ప్రాంతంలో పాటిమట్టి ఉంది.
ఆ మట్లో పూల మొక్కలు పాదులు పెంచుతూ అవి పూసే పూలు కోసి సాయంత్రం ఆదిలక్ష్మి గారు గచ్చు మీద కూర్చుని జడేసుకునేటప్పుడు ఇచ్చేవాడు. మొదటి బిడ్డకి లక్ష్మీనారాయణ అని పేరు పెడితే ఈసారి పుట్టిన బిడ్డకి ఆదినారాయణ అని పేరు పెట్టారు. పిల్లలకి ట్యూషన్లు చెప్పడం అయ్యాక ఏ కాల్వకట్టు దాకానో, అందంగా పచ్చదనం పరుచుకుపోయుండే లాకుల దాకానో, చెల్లూరు వంతెన దాకానో వెళ్లాల్సిన కామేశం గారు ఇల్లు కదలడం మానేశారు. ఆదిలక్ష్మి గారు ఇంటి పనులు చూసుకుంటుంటే పిల్లల్ని చూసుకునే పని కామేశం గారు తీసుకున్నాడు. అతను అలా సాయం చేస్తుంటే ఆమెకెంత హాయిగా ఉంటుందో, కలలో మేఘాల్లో నడుస్తున్నట్టు ఉంటుంది లక్ష్మి గారికి. మరో రెండేళ్లకి మళ్లీ కడుపు. ఈసారి పుట్టిన బిడ్డకి శివన్నారాయణ అని పేరు పెట్టారు. కాలం ముందుకెళ్తున్న కొద్దీ ఇంటి మగాడు రోజూ చూసే ఇల్లే కదా, రోజూ కలిసే పెళ్ళామే కదా అని కాస్త మొహం మొత్తి అటు ఇటు పోతుంటాడు. పేర్వాల కామేశ్వరం గారి విషయంలో అదే విచిత్రం. రోజులు గడుస్తున్న కొద్దీ దూరంగా ఉండాల్సిన వాడు ఆమెకి దగ్గరగా, మరీ దగ్గరగా వచ్చేస్తున్నాడు. ఊళ్ళో రకరకాల సంబరాలు జరుగుతున్నాయి. గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు, గోపాలస్వామి తీర్థం, రాజేశ్వర స్వామి తీర్థం, ఎక్కడికెళ్ళినా భార్యా పిల్లలతోటే వెళ్తాడు కామేశం గారు. ఆమె కూడా లేకుండా అసలు ఎక్కడికి వెళ్ళడు. వాళ్ళిద్దరి దాంపత్యం గురించి ఊళ్ళో వాళ్ళందరికీ తెలుసు. పచ్చగా ఉండే ఆ దంపతులకేసి చల్లని కళ్ళతో చూస్తుంటారు. కొత్త దంపతులు పేర్వెల కామేశం గారి దంపతుల ఆశీర్వాదం తీసుకుంటారు. పిల్లలకి పేర్లు ఆదిలక్ష్మి చేత పెట్టించుకుంటారు. అన్నప్రాసన రోజున పసిబిడ్డనెత్తుకుని పరవాన్నం గిన్నెతో వస్తారు. కాలం గడుస్తుంది. ఆదినారాయణ, లక్ష్మీనారాయణ, శివన్నారాయణ మా ఊరు స్కూల్ నుంచి రామచంద్రాపురం, అక్కడి నుంచి కాకినాడ, అక్కడి నుంచి హైదరాబాదు, ఇలా చాలా పెద్ద చదువులు చదివి చివరికి ఉద్యోగాల కోసం అమెరికా వెళ్ళిపోయారు. వెళ్ళిన ముగ్గురు పిల్లలు అమెరికాలో ఒక్కో చోట కాదట. లక్ష్మీనారాయణ న్యూయార్క్లో, చివరివాడైన శివన్నారాయణ చికాగోలో, ఆదినారాయణ ఒహాయో రాష్ట్రంలో ఉన్న విన్స్బర్గ్లోనూ ఉంటున్నారట. వాళ్ళ ముగ్గురు రాసిన ఉత్తరాలు నెలకో రెండేళ్లకో అందుతున్నాయి. భర్తతో అవి చదివించుకున్నాక కళ్ళనీళ్లు పెట్టుకుంటున్న ఆదిలక్ష్మి గారితో, రెక్కలొచ్చిన బిడ్డలు ఎగిరిపోవటం సబబే కదా, చివరికి మనమిద్దరమే కదా, నాకు నువ్వు నీకు నేను, అవునా కాదా అంటుంటే అవునవును అని తొంగచాప మీద వాలిపోతుంది. ఊటలంక వీధిలో రెడ్ల కుర్రాడెవరో అమెరికా నుంచి వచ్చాడు అన్న వార్త వినగానే రొట్టె ముక్కలో డబ్బాడు తేనెపాకం పోసినంత సంబరపడిపోయారిద్దరు. మనోళ్ళని ఏమన్నా కలిశాడేమో అడుగొద్దాం అని ఆదుర్దాగా బయలుదేరారు.
తీరా చూస్తే అబ్బాయి ఉంటున్నది కాలిఫోర్నియాలోనట. ఉసూరుమంటూ తిరిగొచ్చారు ఇంటికి. కొన్నాళ్లు గడిచాయి. ఉత్తరాలు రాస్తున్న ముగ్గురు కొడుకులు ఇక్కడికి వచ్చేయండి అని బతిమలాడుతున్నారు. అది చదివిన కామేశం గారు, నేను రాను, మనకిన్ని జ్ఞాపకాలిచ్చినా ఈ పసలపూడిని ఈ లోగిలిని వదిలి మనం వెళ్ళొద్దు లక్ష్మి అన్నారు కామేశం గారు. భర్త మాటే వేదమైన ఆదిలక్ష్మి గారు, వద్దు, మీరన్నదే నిజం, వాళ్ళు రమ్మంటే మనం వెళ్తామా అని అదే రాశారు వాళ్ళకిచ్చే జవాబులో. గవళ్లపేటలో ఉండే బుడుగు సూర్యనారాయణ గారు అబ్బాయి ఫారెన్ నుంచి వచ్చాడంటే పనిగెట్టుకని వెళ్ళి పలకరించారు. నేనుండేది రష్యాలోనండి అని ఆ అబ్బాయి అనటంతో ఆదిలక్ష్మి గారి ముఖం డీలా పడిపోయింది. మళ్లీ నీరసంగా ఇంటికొచ్చారు. కాకబ్బుల తోటలో కుర్రాడెవరో ఆ దేశం నుంచి వచ్చాడంటే వెళ్లారు. నేనుండేది వాషింగ్టన్లోనండి, అయితే మీ రెండో అబ్బాయిని తానా సభల్లో కలిశాను, దూరం నుంచి హలో చెప్పి వెళ్ళిపోయాడు, అంతకు మించి మాట్లాడుకోవడం కుదరలేదు అన్నాడతను. ఉండకపోతే పోయారు, ఒక్కసారైనా వచ్చి వెళ్ళండి అని ఉత్తరం రాస్తూ డాలర్లు పంపించాడు పెద్దబ్బాయి లక్ష్మీనారాయణ. సరే, ఒక్కసారి వెళ్ళి ముగ్గురిని చూసొద్దాం, మంకుపట్టు అనుకోకు, మనం తిరిగొచ్చేద్దాం లక్ష్మి అన్నారు కామేశం గారు. మీ మాటే నా మాట కదండి అందామె. మొత్తానికి పది మంది సాయంతో పాస్పోర్ట్లు, తద్వారా మద్రాసెల్లి వీసాలు సంపాదించుకుని ఎయిర్ టికెట్లు కొనుక్కొని ఒకానొక సుముహూర్తంలో అమెరికా బయలుదేరారు ఆ ఇద్దరు. విమానంలో భర్త సీటు పక్కనే ఆమె సీటు. విమానం ఆకాశంలోకి ఎగిరింది. వీళ్ళిద్దరికీ గాల్లో విహారం చేస్తున్నామన్న తలంపు కలిగింది. అమెరికాలో ఒక్కో రాష్ట్రంలో ఉన్న ఒక్కో కొడుకు దగ్గర కొన్ని వారాలు గడిపారు. తిరిగి ఇండియాకు వచ్చేసే వారంలో తల్లిదండ్రుల కోరిక మీద ముగ్గురు కొడుకులు ఒక చోటికి వచ్చారు. తల్లి, తండ్రి, పిల్లలు పిట్స్బర్గ్ వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని ఆ వారమంతా ఆనందంగా గడిపారు. ఇంకో రెండు రోజుల్లో ఇండియాకి వెళ్ళిపోతామనగా ఆ రాత్రి నిద్రలోనే ప్రాణం విడిచారు పేర్వాల కామేశం గారు. ఎలక్ట్రిక్ క్రిమేటర్లో కామేశం గారి క్రిమేషన్ జరిగింది. తల్లి చుట్టూ మూగిన ముగ్గురు కొడుకులు మాతో పాటు ఉండిపోమ్మా అన్నారు. వద్దు, మాకు ఎన్నో జ్ఞాపకాలు మిగిల్చిన పసలిపూడిలోనే, ఆ పాడైన మూడు మండువాల లోగిట్లోనే నా చివరి రోజులు గడపాలి. ఇది మీ నాన్నగారి కోరిక, అది నేను తీర్చాలి అని కరాఖండిగా చెప్పేసిన ఆమె ఆయన అస్థికలు పవిత్ర గోదావరిలో కలపాలి అంది. చిన్న పిడతలాంటి దాంట్లో వాటిని ప్యాక్ చేసి ఇచ్చారు ఆమెకి. విమానం గాల్లోకి తేలాక పక్కకి చూస్తే సీటు ఖాళీగా కనిపించింది. వచ్చేటప్పుడు భర్త కామేశం గారు కూర్చున్న సీటు ఖాళీగా ఉంది.
దాన్ని చూసి గొల్లుమని ఏడవలసిన ఆదిలక్ష్మి గారు కన్నీళ్లని రెప్పల్లోనే అప్పళించుకుని అలా ఉండిపోయింది. కాసేపు అయ్యింది. ఒళ్ళో ఉన్న అస్థికల పిడతని నెమ్మదిగా ఆ ఖాళీ సీట్లో పెట్టి అటే చూస్తూ ఎన్నో గంటల పాటు ఉండిపోయింది. ఎప్పటికో ఆమె కళ్ళు అరమూతలు పడ్డాయి. భర్త అస్థికల కుండతో ఊళ్ళోకి దిగి పాడైన ఆ మూడు మండువాల లోగిట్లోకి అడుగు పెడుతున్న ఆదిలక్ష్మి గారిని చూసిన మా పసలపూడి జనమంతా ఏ చప్పుడూ చెయ్యకుండా ఏడ్చారు.